హలో గాయ్స్, నేనైతే ఇక్కడ బండ్లగూడలో ఉన్న ఒక చెప్పుల షాప్కి అయితే వచ్చాను. అది factory footwear. ఇక్కడనైతే వెరైటీ వెరైటీ మోడల్స్, అస్సలు లో బడ్జెట్లో వెరైటీ మోడల్స్ చెప్పలు ట్రెండీగా ఉన్నాయి. చాలా లేడీస్కి జెంట్స్కి చాలా బాగున్నాయి. చాలా వెరైటీస్ అండ్లో కాస్ట్. అది 150 రూపీస్ నుంచి స్టార్ట్ అయినాయి ఇక్కడ నుంచి. చూడండి, 150 రూపీస్లో ఆ చెప్పలు చూడండి, లుక్ చాలా బాగుంది. స్టైల్ అయితే హైలైట్ అసలు. నేను చాలా వెరైటీస్ ట్రై చేశాను. మీరు అక్కడ చూడండి, చాలా సింపుల్గా ఏ డ్రెస్ మీదకి అయితే వేసుకుంటామో ఆ డ్రెస్ మీదకి అలా మనం ఇష్టం ఉన్న మోడల్ కొనుక్కోవచ్చు. అండ్ ఇంత తక్కువ ధరకైతే నేను ఎక్కడ చూడలేదు ఇన్ని మోడల్స్. అండ్ చాలా చాలా బాగున్నాయి shoes కానీ. ఇక్కడ చూడండి, నాకు ఎంత బాగున్నాయి shoes. కలర్ చాలా డిఫరెంట్ కలర్స్తోనే చాలా బ్రాండెడ్గా చాలా బాగా వచ్చాయి ఫ్రెండ్స్. ఇక్కడైతే 150 రూపీస్ నుంచి స్టార్ట్. 150 రూపీస్లో ఇన్ని చాలా వెరైటీస్ చాలా బాగున్నాయి. ఒక 5-6 జతలు కొనుక్కొని రోజుకొక జత వేసుకొని వెళ్ళిపోవచ్చు. కుర్తీస్ మీదకి, జీన్స్ మీదకి మనం ఇష్టం ఉన్న వెరైటీ మోడల్ వేసుకొని వెళ్ళచ్చు. కాలేజ్ స్టూడెంట్స్కి అయితే this is perfect shop. ఒకసారి అయితే మీరు వచ్చి చూడండి. చాలా సింపుల్గా చాలా సింపుల్ లుక్లో ఉన్నాయి ఇక్కడైతే. అలాగే మా తమ్ముడు కూడా వచ్చాడు, వాడు కూడా ఏదో కొనుక్కుంటా shoes అని అన్నాడు. నార్మల్ slippers బాయ్స్కి కూడా చాలా బాగా ఉన్నాయి చూడండి. కాలేజ్ స్టూడెంట్స్కి అయితే ఇది చాలా బాగుంటాయి. ఇందులో చాలా వెరైటీస్ ఉన్నాయి. కాలేజ్ స్టూడెంట్స్కి అయితే చాలా ట్రెండీగా లో బడ్జెట్లో cheap and best and branded చెప్పలు అయితే ఇక్కడ మంచి చాలా బాగా దొరుకుతాయి. మీరైతే ఖచ్చితంగా ఒకసారి వచ్చి చూడండి, నచ్చితే తీసుకెళ్ళండి. చాలా చూడండి ఎన్ని మోడల్స్ ఉన్నాయో అసలు. 500కి కూడా చాలా బాగా ఉన్నాయి చెప్పలు. వీడు shoes వేసుకున్నాడు, వీడు చూడండి ఎలా ఉన్నాడో షూస్లో. చాలా బాగుంది లుకింగ్, సింపుల్ లుక్ చాలా బాగుంది ఈ చెప్పలు shoes. నాకైతే చాలా బాగా నచ్చాయి. ఇందులో చాలా వెరైటీస్ ఉన్నాయి. ఇంత లో బడ్జెట్కి ఇంత మంచి ట్రెండీ చెప్పల్ అసలు నేను చూడలేదు. ఇక్కడైతే మీరు వచ్చి చూడండి, బండ్లగూడలో అయితే చాలా ఇలాంటి కొత్త డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్తోని వచ్చాయి. ఇక్కడ చూడండి మీరైతే ఎన్ని వెరైటీస్ ఉన్నాయో చూడండి. అండ్ ఇంకా బాక్సెస్లో చాలా వెరైటీస్ ఉన్నాయి. మనం ఒకవేళ ఇలాంటి మోడల్ కావాలి అని అడిగితే వాళ్ళు చూపిస్తారు.
అండ్ వాడు ఈ కలర్ కూడా ట్రై చేశాడు, ఈ కలర్ కూడా బాగుంది. అండ్ తర్వాత నెక్స్ట్ నార్మల్ slippers ఇవి ట్రై చేశాడు. వాడికి ఇవి కూడా నచ్చాయి. ఎటైనా బయటికి వెళ్ళినప్పుడు సింపుల్గా ఉంటాయని వాడు అనుకున్నాడు. shoes అంటే మనం ఎటైనా వెళ్ళినప్పుడు వేసుకోవచ్చు కాలేజ్కి అట్లా అనుకున్నాడు. ఇవి ఓకే బాగున్నాయి, పర్లేదు, చాలా నార్మల్ కాస్ట్లో బాగున్నాయి. నాకు చాలా బాగా నచ్చాయి. వాడైతే అన్నీ వేసుకొని చూస్తున్నాడు, అన్ని వెరైటీస్. అండ్ ఫ్రెండ్స్, మీరు కూడా వచ్చి ఒకసారి చూడండి. మనకి దగ్గరలో బండ్లగూడలో ఈ షాప్ ఉంది, factory footwear. ఇందులో అయితే చాలా బాగా వెరైటీస్ ఉన్నాయి. మీరు ఒకసారి వచ్చి ట్రై చేయండి, మీకు చూపిస్తాను ఇంకా చాలా ఇలాంటి ఇవి శాండిల్స్ ఇవైతే అసలు చాలా బాగున్నాయి. అండ్ బ్రాండెడ్లో కూడా ఉన్నాయి చూడండి. ఇదేదో కొంచెం డిఫరెంట్గా ఉందని వాడు చూశాడు. అవి నిజంగానే కానీ వైట్ ఉన్నాయి.
ఓకే. ఎయ్ ఎయ్ ఎయ్యిరా.
నాకైతే ఇక్కడ ఈ shoes అయితే చాలా బాగా నచ్చాయి ఫ్రెండ్స్. అండ్ ఈ కలర్ కొంచెం డిఫరెంట్గా ఉంది అండ్ నాకు చాలా బాగా ఫిట్ అయ్యాయి.
బాగుంది.
జీన్స్ మీదకి అయితే ఇలాంటివి చాలా బాగా సెట్ అవుతాయి shoes. చాలా మోడల్స్, చాలా కలర్స్ ఉన్నాయి అక్కడ. నాకు అందులో ఒక 2-3 కలర్స్ బాగా నచ్చాయి.
బాగున్నాయి,
అండ్ చూస్తున్నాను ఇంకా అక్కడ ఆ కలర్ కూడా బాగా నచ్చింది. అండ్ చాలా అన్ని సైజెస్లో ఉన్నాయి అక్కడ shoes, చాలా బాగా ఫిట్ అయ్యాయి.
చాలా బాగున్నాయి.
మా తమ్ముడైతే ఇక్కడ ఇవి shoes కూడా చూసాడు.
కావాలంటే నేను వీడియో.
ఇవి వాడు ట్రై చేశాడు. జస్ట్ అట్లా ఫార్మల్ లుక్కి ఇలాంటి చెప్పలు చాలా బాగా సూట్ అవుతుంది. అండ్ కిడ్స్ వేర్ కూడా చాలా బాగున్నాయి ఇక్కడ. చిన్నపిల్లవి అయితే ముద్దు ముద్దుగా చాలా బాగా ఉన్నాయి. వాళ్ళవి కూడా చాలా లో కాస్ట్లో చాలా బాగా క్యూట్ క్యూట్గా ఉన్నాయి. గర్ల్స్వి, బాయ్స్వి నాకు చాలా బాగా నచ్చాయి. 200కి అంత చక్కటి క్యూట్ క్యూట్ బొమ్మలా ఉన్న చెప్పలు చాలా బాగా అనిపించాయి.
And daily wear slippers కూడా ఇక్కడ 150 రూపీస్కే చాలా బాగా సింపుల్గా ఉన్నాయి. ఇవి సన్నటి పట్టీలాగా నార్మల్గా మనం బయటికి వెళ్ళినప్పుడు వేసుకునేలాగా ఉన్నాయి. చాలా ట్రెండీగా అనిపించాయి ఫ్రెండ్స్ నాకు. ఇక్కడైతే నేను ఇవి చూసాను. ఇవి చూడనీకి చాలా బాగా నచ్చినాయి అని తీసుకున్నాను. కానీ నాకు చాలా పెద్దగా అయ్యాయి. ఇవి చూడనీకి ఉన్నంత లుక్ ఉన్నాయి, నేను వేసుకుంటే నాకు ఏమంత సరిగా లేవు. కానీ నాకైతే బాగా నచ్చాయి చెప్పులు. అండ్ చాలా పెద్దగా కనిపించాయి నాకు ఇవి. కానీ చూడనీకైతే చాలా బాగా ఉన్నాయి. చాలా గ్లాస్ లుక్లో ఉన్నాయి, బాగున్నాయి.
బాగున్నాయి.
నాకైతే ఎందుకో ఇది కొంచెం డిఫరెంట్గా అనిపించింది. కింద గ్లాస్ లాగా హీల్ వచ్చింది, అది కొంచెం స్టైలిష్ లుక్లో అనిపించింది. కాలేజ్కి వెళ్ళినప్పుడు ఇలా వేసుకుంటే బాగుంటుంది. అండ్ చాలా వెరైటీస్ ఉన్నాయి. అసలు ఈ డిజైనా ఆ డిజైనా అని సెలెక్ట్ చేసుకోలేనంత బ్లాక్లో ఏదైనా కానీ చాలా
ఇది కూడా మంచిగా
ఓకే.
బాగా కనిపించింది నాకైతే. లుక్ అయితే అదిరిపోయింది. Just looking like a wow.
Slides.
మస్తున్నాయి రా బండలా. Just 450, just 4.
ఇవైతే చాలా చిన్నపిల్లలు వేసుకునే క్యూట్ క్యూట్ బొమ్మల్లాగా చాలా బాగున్నాయి ఇవి. నాకు చాలా బాగా నచ్చినాయి క్యూట్గా. ఇవైతే చాలా లుకింగ్ అయితే సూపర్ ఉంది వైట్ అండ్ బ్లాక్లో.
జస్ట్
అండ్ చాలా స్ట్రాంగ్ ఉన్నాయి చెప్పులు అయితే గట్టిగా. వాళ్ళవైతే చాలా బాగున్నాయి. మా తమ్ముడు అయితే చూస్తున్నాడు అదా ఇదా అనేసి shoes నార్మల్కి అట్లా చాలా బాగా అనిపించాయి.
నేను వేసుకుని.
ఫ్రెండ్స్ మీకు కూడా నచ్చినట్టయితే ఒకసారి వచ్చి విజిట్ చేయండి, చాలా బాగున్నాయి factoryfootwear. ఇక్కడైతే చాలా వెరైటీస్ ఉన్నాయి. మనం ఒక షాప్కి వెళ్తే ఒక మోడల్, ఇంకో షాప్కి వెళ్తే ఇంకొక మోడల్ దొరుకుతుంది. కానీ ఈ షాప్లో చాలా varieties and cheap and best and లో కాస్ట్లో చాలా బాగా ఉన్నాయి చెప్పాలైతే. అండ్ కాలేజ్ స్టూడెంట్స్కి అయితే ఇక్కడ చాలా వెరైటీస్ దొరుకుతాయని నేను అనుకుంటున్నాను. చాలా బాగా ఉన్నాయి, నాకే చాలా బాగా నచ్చాయి ఇక్కడ చెప్పాలి. ఒకసారి మీరు ట్రై చేయండి. అండ్ ఇది షాప్ అయితే బండ్లగూడలో ఉంటుంది.
Okay friends, bye. Thank you for watching and subscribe to my sister channel.